రేపు
వీటి పేర్లు
మళ్ళీ
మొండి జగమండి.
ఇవాళ 9 ప్రైజులు ఉండవు, 10 కూడా ఇద్దాం.
10 10 ప్రైజులు
ఇబ్బంది లేదు. వచ్చినోడు ఎవరు నిరాశ పట్టడానికి లేదు, అందరికీ కావాల్సిన ప్రైజులు.
అయిపోయినాయిగా. పేర్లు రాసే సారాలు అన్ని జతలు, 2 జతలు ఉండాలికి ఒక్కొక్క జత సారాలు రాసావా?
రాసా
సరే, కానీ ఒకసారి చదువు. ఉన్నారేమోనని చేస్తున్నామని
ఇంకన్నీ వచ్చేసినాయి. ఏమండి, 10 మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు జూనియర్ విభాగంలో. 10 మంది రైతు సోదరులు అందరూ కూడా ఉండి డ్రాలో పాల్గొనాలి.
ఎమ్మటే డ్రా తీస్తాం.
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం ఉన్నారు.
ఉన్నారు
సర్దార్ సలార్. 2 ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, బ్రహ్మయ్య గారు.
బాబాయ్.
ఏంటి బాబాయ్?
3 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
రా, ఎద్దులు తొందరగా రా.
కంబైన్డ్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల మోక్ష అభిరామిరెడ్డి గారు, బురుజుపల్లి, వీరసింహ నంది.
4 అయిద్దిలే. అవును, ఎద్దులు రా, రన్నింగ్లో రా.
4 శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, చిన్ననందిపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, రామా భీమా. 5 కాజా హుసేన్ గారు, పలకందొడ్డి, రాయచూరు డిస్టిక్, కర్ణాటక రాష్ట్రం. 6 ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, బసవా సామ్రాట్, అంతే కదా. 7 శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రూబెన్ బుల్స్ సాహిల్ గారు, బేస్తవారిపేట ఉన్నారండి.
ఇక్కడే ఉన్నా
అద్దు అద్దు.
8 హనుమాన్ బుల్స్ హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు, తెలంగాణ రాష్ట్రం.
ఉన్నాడు.
9 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ పోతిరెడ్డిపల్లి గిత్త. 10 ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, మొండి జగమొండి. ఓకేనండి.
డ్రా తీస్తున్నామండి.
మీరు కింద నుంచి వచ్చి అట్లా తీసుకోండి, అడ్డమవుతుంది.
20 నిమిషాల్లో మొదటి కాడ ఎవరైతే వస్తారో, 20 నిమిషాల్లో ఎవరైతే వస్తారో మొదటి కాడ వస్తుందో వాళ్ళు కోర్టులో ప్రవేశపెట్టాలి.
కింద నుంచి వచ్చి తీసుకోండి. ఆడ బాక్స్ ఉంది కదా, అట్లా పట్ల
టైం ఇవ్వకూడదు. అర్థం చేసుకుని సహకరించి పరిశీలనకు కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది.
మాకు కొద్దిగా సీట్లు తీసుకోవాలా మీరు? ఓకే.
వర్షం వచ్చిన రన్నింగ్లో జరిపేయటమే.
రన్నింగ్ జరుగుతుంది, ఆపేది లేదు.
అది
నువ్వు సీట్ ఎత్తాలా?
అంటే భారీ వాన పడితేనే కదా
అట్లా కింద రాపో,
ఏదైనా సరే
మీడిగా చిన్న చిన్న జల్లు అయితే
కింద పో, కింద నుంచి రండి.
భారీ లేదు మళ్ళా మీరు
గొడుగులు వేసుకుని జరిపేయటమే.
రెండో పదం వద్దు,
క్లియర్గా ఆపే పని లేదు.
జనం ఉన్నా లేకపోయినా స్టార్ట్ చేయడం ఆపేది.
అది మొత్తం ఇప్పుడు ఎవరైతే మొదట వాళ్ళు వస్తారో వాళ్ళు ఎమ్మటే రెడీ అయి రావాలి.
ఇది లేటు, వీళ్ళ నాయకులతో పని లేదు, స్టార్ట్ చేయటమే.
అది
చేద్దామండి, చేద్దామా? శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సర్దార్ సలార్.
స్వామి తిరుపతి రెడ్డి స్వామి పక్క తప్పుకోండి కొద్దిగా, మిగతా వాళ్ళు తప్పుకోండి, ముందు మిగతా వాళ్ళకి ఏం పని?
ఆయన ముందుకు రాండి, టోకెన్
ఇక్కడ నిలబడండి, తీసేవాళ్ళు. కింద కింద ఉండండి అట్లా కొంచెం సైడ్ ఇస్తే బాగుంటుంది.
మిగతా వాళ్ళకి ఏం పని అండి? రైతులు వచ్చి తీసుకుంటారు, మిగతా ఇతరులు ఎవరు రావద్దు. నాలుగో జతగా రావాలి.
నాలుగు రాసుకో.
అంతేలే,
ఆగు స్వామి, ఆగు స్వామి. ఇదే ఇదే చించు.
ఇస్తాడులేండి, ఇటు వచ్చేది.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
చించొద్దండి బాబాయ్. వచ్చాడా?
10 టోకెన్లు. ఓకే, మంచి.
బ్రహ్మయ్య బాబాయ్.
పెద్ద రా, నువ్వు రా, నీ చేతిలో తిట్టు కానీ రా.
ఇవాళ ఎక్కడేనంట్లే భోజనాలు ఇక్కడికే వస్తాయి స్వామి
అదో తీసుకుని
ఉండవుగా,
భోజనాలు, ఇక్కడికే వస్తే టోకెన్ ఎవరికి ఇస్తే వాళ్ళకి అక్కడ అన్నం పెట్టేస్తారు.
భోజనం ఎక్కడికే వస్తే నువ్వు ఏడికి పోయే పని లేదు. బ్రదర్ కొద్ది పక్కన పెద్ద
భోజనం ఇక్కడికే.
జాగ్రత్త.
రా.
తోట చూడుద్ది.
తీసుకో, నీ ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు.
రెండు వచ్చినాయి.
ఒకటి ఒకటి ఒకటి
నువ్వు టీవీలో పడతారా చూడు, కొత్త టీవీ లైవ్ వస్తుంది.
చూపి, టీవీలో చూపి.
పెద్ద ఒకడే తోలుతాడు.
మిషన్.
ఆరో జత బాబాయ్, 6.
ఆరు ఆయనకి ఇచ్చేసి ఆరు.
ఇదిగో
ఇదిగో జోలు పెట్టుకో.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం,
ఎంతమంది అంటే అన్ని అవసరంలో 10.
సరే 4 తీసుకో, 2 తీసుకో, 2 జతలు తీసుకో,
బాపట్ల జిల్లా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్మల మోక్ష అభిరామ్ రెడ్డి గారు, బురుజుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. కంబైన్ వీరసింహ నంది.
ఆరు తీసుకున్నాం.
4 తీసుకో.
నాలుగు ఓకే.
మంచి, నీకేమైనా అవసరం కాదా? మంచి.
మూడు ఓకే కంగ్రాట్.
మూడో జత
మూడో జతగా పోటీకి రావాలి.
3 జత జోలు పెట్టుకో, టోకెన్లు తీసుకో.
మూడు మూడే.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ళ మోహన్ రావు గారు,
ఇక్కడికి వస్తుంది, ఏడికే వస్తుంది.
మీదేగా.
పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, చిన్ననందిపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. రామా భీమ.
టోకెన్లో తగ్గినాయి అట్టుంది.
ఇదిగో 10. భోజనం ఏడుకు వస్తాను ఉన్నాడు అబ్బాయి.
అందరికి ఇక్కడికి వస్తుంది.
10వ జతగా
10వ నెంబర్ లాస్ట్.
10వ జతగా పోటీకి రావాలి.
టోకెన్ దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో. అన్నయ్యకు ఒకసారి
కాజా హుసేన్ గారు, పలకందొడ్డి, రాయచూరు డిస్టిక్, కర్ణాటక రాష్ట్రం.
ఇదిగో జోలు పెట్టుకో. ఒకటే బా బాయ్.
మొట్టమొదటి జత వెళ్ళి రెడీగా ఉన్నాయి.
టోకెన్ తీసుకో.
టోకెన్ జోలు పెట్టుకోయా.
టోకెన్ తీసుకో.
ఫస్ట్ కాడ
మీరు అరగంటలో రెడీగా ఉండండి.
వచ్చేస్తారు వచ్చేస్తారు.
20 నిమిషాలు, 20 నిమిషాలు ఉంది 11కి.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. బసవా సామ్రాట్.
అన్న భోజనం ఏడకే వస్తుంది, టోకెన్లు ఇస్తే భోజనం పెడతారు ఇక్కడికే, అక్కడ పోవాల్సిన పని లేదు.
ఐదో జత
5వ నెంబర్
ఐదో జతగా పోటీకి రావాలి.
అబ్బాయి అబ్బాయి
శ్రీ
ఆరు ఐదు
టోకెన్ ఇవ్వరామ్మా.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
అయ్యా
మూడు మూడు కౌంటింగ్ అయింది.
రూబెన్ బుల్స్ సాహిల్ గారు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం
బాబు
ఇదిగో
జిల్లా.
10 టోకెన్ల భోజనం ఇక్కడికే వస్తుంది.
ఇది ఏడో.
రెండో జత.
రెండో జతగా పోటీకి రావాలి.
టోకెన్ తెచ్చు.
రాసుకో రెండో జత. ఇదిగోండి, అది టోకెన్. భోజనం ఎక్కడికే వస్తా.
హనుమాన్ బుల్స్ హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం, నందిని శంకరుడు.
ఏడో నెంబర్
ఏడో జత.
ఏడో జతగా పోటీకి రావాలి.
టోకెన్ దగ్గర ఇక్కడికే భోజనం వస్తాయా?
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ పోతిరెడ్డిపల్లి గిత్త.
చెబుతాను. ఈ 9 ఆరో నెంబర్ ఆరో ఎవరికి వచ్చింది?
9 9 6 6 రాసాం.
6 అయిపోయింది.
ఈ 9 9.
ముసలాయనకి రాసాంలేండి 6 అది.
ఓకే, అంతే అంతే.
9 కంగ్రాట్స్ అండి.
అవును, నెంబర్ ఇదిగోండి భోజనం ఎక్కడ
3 3 9 9 వచ్చింది.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమొండి.
6కి 6 అని రాసినాం. 6 రాసాం.
ప్రేమతో పెట్టుకున్నాడు పేర్లు. 8
8
8.
ఓకే.
వరుసనే పడలేదు ఇవి.
ఇబ్బంది లేదు.
ఏమంటే సోదరులు
8.
మొత్తం 10 జతలు డ్రా తీయడం జరిగిందండి.
ఇదిగో
జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు కాజా హుసేన్ గారు, పలకందొడ్డి, రాయచూరు డిస్టిక్, కర్ణాటక రాష్ట్రం.
వినండి, ఒకసారి వినండి,
బయలుదేరి రావాలి.
బయలుదేరి రావాలండి మొట్టమొదటి జత వారు.
రెడీ చేసుకోండి.
రెండో జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రూబెన్ బుల్స్ సాహిల్ గారు, బేస్తవారపేట, ప్రకాశం జిల్లా. మూడో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, కంబైన్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల మోక్ష అభిరామ్ రెడ్డి గారు, బురుజుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, వీరసింహ నంది. నాలుగో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, LM Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సర్దార్ సలార్. ఐదో జతగా పోటీకి రావాల్సిన వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, బసవా సామ్రాట్. ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఏడో జతగా పోటీకి రావాల్సిన వారు హనుమాన్ బుల్స్ హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, నందిని శంకరుడు. ఎనిమిదో జతగా పోటీకి రావాల్సిన వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, మొండి జగమొండి. తొమ్మిదో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ పోతిరెడ్డిపల్లి. పదో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, చిన్ననందిపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, రామా భీమ. మొత్తం 10 జతలండి జూనియర్ విభాగంలో. మొదటి జత వారు 10 నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. ఎస్ఎస్ఆర్
వెళ్ళిపోదాం పండి.
11 గంటలకు రండి.
ఆగా.
పావు తక్కువ 11 అయింది, ఒక పావు గంటలు వచ్చేసి.